హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో పుత్ర గణపతి వ్రతం నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. మనకి ప్రతి నెలలో కూడా చవితి తిథి వస్తుంది. ఈ మార్చి నెలలో 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే march 3 సోమవారం రోజున వచ్చిందండి. మనకి చవితి తిథి march 2 ఆదివారం రోజున రాత్రి సమయంలోనే ప్రారంభమవుతుందండి. అయితే మనం సూర్యోదయం సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజునే పూజ చేసుకుంటాం కాబట్టి march 3, 2025 సోమవారం రోజున పుత్ర గణపతి వ్రతాన్ని జరుపుకోవాలి. సాయంత్రం 6 గంటల వరకు అయితే ఉంది. ఈరోజు నక్షత్రం వచ్చేసి రేవతి నక్షత్రం.
వినాయక స్వామికి వినాయక చవితి అప్పుడు చాలా బాగా పూజ చేసుకుంటాం కదండి. వినాయక చవితి పూజ మనం ఏ విధంగా చేస్తామో అదేవిధంగా నెలలో వచ్చే చవితి రోజు, సంకష్టార చతుర్థి రోజు వినాయక స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ వినాయక స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. సంతానం లేని వారు వినాయక స్వామికి ఈ విధంగా పూజ చేయడం వలన తప్పక సంతానం కలుగుతుంది. పిల్లలు ఉన్నవారు వినాయక స్వామికి పూజ చేయడం వలన మన పిల్లలు మంచి మార్గంలో నడుస్తారు, చదువులో ముందుంటారు. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆ వినాయక స్వామి అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఈ పూజని పుత్ర సంతానం కోసం చేస్తారు. కొంతమందికి ఆడపిల్ల ఉండి మగపిల్లలు కావాలి అనుకునేవారు కూడా మగపిల్లవాడి కోసం కూడా ఈ పూజను చేస్తూ ఉంటారు. వినాయక స్వామి పూజ చేసుకోవడం కోసం ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత ముందుగా పూజా మందిరంలో పూజ చేసుకున్నానండి. తర్వాత వినాయక స్వామికి పూజ చేయడం కోసం తడి క్లాత్తో తుడిచి పద్మ ముగ్గు వేసి స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటను కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ పీట మీద ఒక క్లాత్ కానీ టవల్ కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను జాకెట్ ముక్క వేశాను. 3 గుప్పిళ్ళ బియ్యం వేసి స్వామివారి ఫోటోని ఈ విధంగా పెట్టుకున్నానండి. ముందుగా స్వామివారి ఫోటోకి గంధం కుంకుమ బొట్లను పెట్టాను. పువ్వులను కూడా సమర్పించాను. చామంతి పువ్వులతో కట్టిన మాలని స్వామివారి ఫోటోకి ఈ విధంగా వేశానండి. తర్వాత అటు ఇటు 2 ఏనుగులను పెట్టుకున్నాను. ఏనుగులకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి ఒక పువ్వు సమర్పించానండి. మనం ముందుగా ఏ పూజ చేసుకున్నా గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా పసుపు గణపతిని రెడీ చేసుకున్నానండి. పసుపు గణపతికి కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి ఒక ప్లేట్లో పెట్టాను. స్వామివారి దగ్గర ఒక పువ్వు సమర్పించి ఎర్రని అక్షింతలతో పూజ చేసుకున్నానండి. ఎర్రని అక్షింతలు అంటే బియ్యంలో కుంకుమ కలిపి అక్షింతలాగా కలుపుకోవాలండి.
వినాయక స్వామికి ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు, ఎర్రని ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేను ఈరోజు పూజలో ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలతో, ఎర్రని ఒత్తులతో దీపారాధన చేశానండి. ఈ విధంగా వినాయక స్వామి శ్లోకం చదువుకుంటూ పువ్వులతో అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాత పండు ప్రసాదంగా పెట్టి ధూపం చూపించాను. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఈ విధంగా వినాయక స్వామికి ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత గౌరమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. పసుపు గౌరమ్మను కూడా ఒక ప్లేట్లో పెట్టి ఈ విధంగా పెట్టుకున్నానండి. గౌరమ్మ దగ్గర కూడా శ్రీమాత్రే నమః అని ఒక 11 సార్లు అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం వినుకుంటూ కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరించిన మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకు పెట్టిన చాలా మంచిది. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన పిల్లలకు పెడితే చాలా మంచిది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత 5 దీపాలను వెలిగించానండి. మొత్తం వినాయక స్వామి దగ్గర ఒక దీపాన్ని వెలిగించాను. ఈ విధంగా ఇత్తడి దీపాల్లో 3 దీపాలను వెలిగించానండి. ఒకటి మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించాను. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా 2 అక్షింతలు, ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ చేసుకోవడం కోసం ఈ విధంగా నా దగ్గర ఉన్న చిన్న వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. స్వామివారికి కూడా గంధం కుంకుమ బొట్టును పెట్టాను. తర్వాత వినాయక స్వామి అష్టోత్తరం వినుకుంటూ ఎర్రని అక్షింతలు, ఎర్రని గులాబీ పువ్వులతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మనం పూజ చేసుకునేటప్పుడు గౌరీ సమేత వినాయక స్వామికి పూజ చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని పార్వతీదేవి వరం ఇచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ నేను దీపారాధనలో కూడా ఎర్రని ఒత్తులతోనే దీపారాధన చేశానండి. మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ముందు నూనె వడ్డించి తర్వాత ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో నేరుగా వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లను సమర్పించి ఒక పువ్వును పెట్టి ఒక 2 అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలండి. దీపాన్ని ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకూడదు, ఆధారం లేకుండా. ఒక ప్లేట్లో కానీ ఆకు వేసి కానీ దీపారాధన పుంది పెట్టుకోవాలండి. ఈ పూజని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకుంటే చాలా మంచిది. నాకు వీలు కాక నేను ఒక్కదాన్నే టవల్ వేసుకొని చేశానండి. వినాయక స్వామికి ఓం సునకాయ నమః, ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. వినాయక స్వామికి గరికతో పూజ చేస్తే చాలా మంచిదండి. నాకు దొరకలేదు, అందుకని నేను ఎర్రని పువ్వులు ఎర్రని అక్షింతలతోనే పూజ చేసుకున్నాను. మీ గినక గరిక, జిల్లేడు, గన్నేరు పువ్వులు దొరికితే వినాయక స్వామికి పూజ చేస్తే చాలా మంచిదండి.
ఈ విధంగా సింపుల్గా వినాయక స్వామి పూజ చేసుకున్నానండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి ధూపం వేశాను. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేసుకున్నానండి. మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అల్పాహారం తిన్నానండి. ఈ విధంగా బుధవారం రోజున కానీ, సంకష్టహర చతుర్థి రోజు కానీ, చతుర్దశి రోజు కానీ వినాయక స్వామికి పూజ చేసుకొని ఉపవాసం ఉండటం వలన వినాయక స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. మన మనసులో ఏదైనా కోరిక ఉన్నా నెరవేరుతుందండి. ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకొని భక్తి శ్రద్ధలతో స్వామివారికి నమస్కారం చేసుకోవడం వల్ల ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. మన మనసులో ఏదైనా తీరని కోరిక ఉంటే స్వామివారికి పూజ చేసుకొని ముడుపు కట్టడం వలన ఆ కోరిక నెరవేరుతుంది. ముడుపు ఎలా కట్టాలంటే ఎర్రని జాకెట్ ముక్క తీసుకొని ఆ జాకెట్ ముక్కలో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఒక పసుపు కొమ్మును వేసి మూటలాగా కట్టి స్వామివారి పూజలో పెట్టుకొని మన కోరిక నెరవేరిన తర్వాత ఈ విధంగా 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 11 వారాలు కానీ పూజ చేసుకొని మన కోరిక నెరవేరిన తర్వాత ఆ బియ్యాన్ని ప్రసాదంగా వండి అందరికీ పంచిపెడితే చాలా మంచిదండి. ప్రతి నెలలో కూడా సంకష్టహర చతుర్థి తిథి వస్తుంది కదండి. ఆ రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ వినాయక స్వామికి పూజ చేసుకొని ముడుపు కట్టడం వల్ల మన మనస్సులో ఉన్న కోరిక తప్పక నెరవేరుతుంది. మనకి ఏం మంత్రాలు రాపోయినా ఓం గం గణపతి అయిన మహా అనే మంత్రాన్ని జపించుకుంటూ స్వామివారికి ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులతో పూజ చేస్తే వినాయక స్వామి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఈ పూజని బుధవారం రోజు కూడా చేసుకోవచ్చండి. మనం భక్తి శ్రద్ధలతో వినాయక స్వామికి పూజ చేస్తే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో కలకల్లాడుతూ ఉండేలాగా వినాయక స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.